PJV టీవీకి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఫుడ్ పాయిజనింగ్ వల్ల అనారోగ్యం పాలై నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థిని నీలావతిని పరామర్శించిన మాజీ మంత్రులు HARISHRAO, సబితా ఇంద్రారెడ్డి, సునీతా లక్ష్మారెడ్డి.
తగ్గిందా? అక్కడ హాస్టల్ కూడా ఇట్లా పెట్టిందా? గ్లూకోజ్ ఎక్కించుకుంటా ఇది తగ్గిందా కొంచెం? ఏం తినలేదన్నా? ఆడ ఆ రోజు కిచిడి తిన్నాక ఇట్లా అయిందా? ఎంతమంది పిల్లలకి అయింది? అందరికీ గ్లూకోజ్ ఎక్కించిందా హాస్టల్? నీకు ఒకదానికి వేరే రూమ్లో పెట్టింది, సపరేట్ రూమ్లో పెట్టింది.
ఏమైంది? కిచిడి బాగాలేదు కదా? కిచిడి ఏమైంది? బాగాలేదు? ఏం వామిటింగ్ అయిందా? అందరికీ అయిందా పిల్లలకు? మీకు ముందే
మండే
ఇప్పుడు హాస్టల్నే ఉంచిందా, దవాఖాన తీసుకుపోయిందా? హాస్టల్నే ట్రీట్మెంట్ ఇచ్చిందా? ఇప్పుడు ఎప్పుడు పోయినావు జిల్లా దవాఖానకు? మండే.
అక్కడికి
అంటే పూర్తిగా మంచిగా కాకముందే మళ్ళా దవాఖానకి వెళ్ళి హాస్టల్ తీసుకుపోయింది. మళ్ళీ ఎక్కువైతే మళ్ళీ జిల్లా దవాఖాన తీసుకుపోయింది. ఆడ మళ్ళీ ఎక్కువైతే ఇది తెచ్చింది.
హాస్టల్లో కూడా ఇవన్నీ ఎక్కించిందా? ఈ వారం రోజుల నుండి పెడుతూనే ఉన్నారు మీకు.
సురేఖ కదా, ఏమైంది? నువ్వు ఎక్కడున్నావు? బిడ్డ దగ్గరనే ఉన్నావా? హాస్టల్కి పోయావా? ఎప్పుడు పోయినావు? నీకు ఎప్పుడు దొరకొచ్చింది?
మాకు తెలుగు రాదు.
తెలుగు రాదు, హిందీ వస్తుందా?
हिंदी में बोलो। हिंदी हिंदी आता।
हिंदी आता आपको? अच्छा, क्या हुआ बच्ची को, कब मालूम हुआ आपको?
हम भी हैदराबाद में रहते थे, बोराबंडा में।
ये
उसको क्या है, सुबह में खिचड़ी दिए थे।
जी,
हाँ, तो उसमें थोड़ी देर आके हॉस्पिटल में एडमिट कौन करे उधर एडमिट कर दिया तांडूर।
कब फोन करे आपको?
उस दिन शाम में ही
उस दिन हाँ, आप गए वहाँ पर?
हाँ, हॉस्पिटल दवाखाने में दिए, उधर ही तांडूर में उधर डाले उसको।
हाँ। हम्म। पहले तांडूर दवाखाने लेके गए?
हाँ, तांडूर में ही रहते हैं
तांडूर में, हाँ
तांडूर में रहते हॉस्पिटल।
जी, तांडूर दवाखाने से फिर हॉस्टल को लेके गए।
हाँ, उधर जाके देखे उधर भी बड़े बड़े आके भी दवाखाने में वो भी उसको अच्छा हुआ, तो ये इसको नहीं, इसको ज्यादा हुआ है।
हम्म। ज्यादा नहीं, तांडूर दवाखाने से हॉस्टल को लेके गए, फिर हॉस्टल में कम नहीं हुए तो फिर इधर लेके आए, फिर तांडूर विकाराबाद गए,
हम्म, लेके आए। नहीं, इधर ही जाए,
हॉस्टल से सीधा इधर लेके आए।
इधर लेके आए।
अच्छा नहीं है।
हाँ
హాస్టల్కి వెళ్ళి వికారాబాద్ హాస్పిటల్కి పోయిందా రాత్రి? లేదు, హాస్టల్కి వెళ్ళి ఇక్కడ వచ్చేసి
हाँ,
మీరు
తిరుగుతుందంటున్నారు పాపం.
సీరియస్.
कितने बच्चे को ऐसा तकलीफ था हॉस्टल में?
ये आठ जने
आठ जन, आठ जन। वो लोग थोड़ा अच्छा हो गए, इनको थोड़ा अच्छा नहीं।
अच्छा हो गया, ये कोई अच्छा नहीं।
వాళ్ళు ప్రజెంట్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్
हुआ।
ఎవరు చూస్తున్నారు?
कोई भी मदद नहीं करेगी। आपके हस्बैंड क्या काम करते हैं?
यही लेबर काम है।
लेबर, आप दोनों लेबर काम कर लेते हैं।
है।
అంటే ప్రభుత్వం ఎట్లా కనబడుతుందంటే, ఈ పిల్లలు ఆసుపత్రుల్లో ఉంటే ప్రభుత్వ వైఫల్యం బయటకు వస్తుందని, వాళ్ళ చేతగాంతనము, వాళ్ళ తప్పిదాలు బయటకు వస్తాయని చెప్పి ఆసుపత్రుల్లో ఉండాల్సిన పిల్లల్ని తీసుకుపోయి హాస్టల్లోనే ట్రీట్మెంట్ ఇచ్చారు. హాస్టల్లో ఆ ఫెసిలిటీస్ ఉంటాయా? జిల్లా ఆసుపత్రిలో ఒక ఐసీయూ ఉంటుంది, ఎమర్జెన్సీ విభాగం ఉంటుంది, స్పెషలైజ్డ్ డాక్టర్స్ ఉంటారు. కానీ ఆసుపత్రిలో పిల్లలుంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని తమ తప్పిదాలను కప్పిపుచ్చడానికి పిల్లల్ని తీసుకుపోయి హాస్టల్లో పెట్టి ట్రీట్మెంట్ ఇచ్చిండు. అదేమైంది? అది కాస్త సీరియస్ అయిపోయి పరిస్థితి చేయి దాటిన తర్వాత ఇప్పుడు నిమ్స్ ఆసుపత్రికి తీసుకొచ్చారు. అంటే is it not the negligence? నిజంగా మీరు ముందే వాళ్ళను జాగ్రత్తగా పెద్ద ఆసుపత్రికి తీసుకొచ్చి ఉంటే ఈ సమస్య వస్తుందా? లాస్ట్ టైం వాంకిడి.